మహిళలను ఆర్థికంగా అభివృద్ధి పరుస్తామని అద్భుతంగా కుట్టు శిక్షణ కేంద్రం నిర్వహించి నూట నలభై నాలుగు మందికి శిక్షణ ఇచ్చి తీరా ఉచిత కుట్టు మిషన్ల పంపిణీ బీసీ కార్పొరేషన్ వారు మర్చిపోయారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని ఆర్థికంగా వెనుకబడిన పేద మహిళలకు బీసీ కార్పొరేషన్ ఈడబ్ల్యూఎస్ సంయుక్తంగా మహిళలకు ఉచిత కుట్టు మిషన్ కేంద్రాన్ని నిర్వహించారు. దాదాపు తొంభై రోజుల పాటు మహిళలకు శిక్షణ ఇచ్చారు. మహిళలు శిక్షణ పొందారు. ఇంతవరకు ఈ కార్యక్రమాన్ని బీసీ కార్పొరేషన్ వారు అద్భుతంగా నిర్వహించారు. అటు తర్వాత గత నెల ఆగస్టు పదిహేను నాడు ఉచిత కుట్టు మిషన్లను మహిళలకు అందజేసి ఆర్థికంగా వారి కాళ్ల మీద వాళ్లు నిలబడేలా చేసి రాయితీలు ఇస్తామని బీసీ కార్పొరేషన్ ఈడీ వెంకటేశ్వరరావు శిక్షణ కేంద్రంలో మహిళలకు హామీ ఇచ్చారు. ఆగస్టు నెల ముగిసి సెప్టెంబర్ పదిహేనవ తేదీ వస్తున్నా ఇప్పటి వరకు మహిళలకు మిషన్లను సరఫరా చేయలేదు. కుట్టు శిక్షణ పొందిన నూట నలభై నాలుగు మంది మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. త్వరగా తమకు కుట్టు మిషన్లు అందజేస్తే ఉపాధి దొరుకుతుందని బీసీ కార్పొరేషన్ అధికారులు ఇప్పటికైనా స్పందించాలని వారు సవినయంగా కోరుతున్నారు.